గంగా నది gangotri హిమనినాదం యొక్క టెర్మినస్ గోముఖ్ వద్ద హిమాలయ పర్వతాలలో ఉద్భవించింది. 3100 మీటర్ల ఎత్తులో ఉన్న gangotri ఆలయం గంగాదేవికి అంకితం చేయబడిన ఎత్తైన దేవాలయం.
ఇంత పెద్ద బొయ్యారం.
అవును, నా అందుకే ఎట్లా ఇలా తోసుకోకుండా ఎండిపోతుంది అని చెప్పి ఎండిపోయింది.
ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా ఇబ్బందులు ఏర్పడతాయి, బాధపడద్దు. ఇట్లా మా బ్రదర్కి అండ్ మా సిస్టర్కి ఇట్లా అప్పుడప్పుడు తిప్పుతుంది అనమాట, వామిటింగ్ చేసుకుంటారు. నాకు కూడా అయ్యింది. ఇట్లా దారిలో స్టార్ట్ చేసింది నేను వామిటింగ్ చేసేది, ఇక మిగతా ఇట్లా జరిగిందనమాట.
ముందు స్టార్ట్ చేసిందే నువ్వు. నేను ముంగట కూర్చుంటున్నా, వెనకాల కూర్చోకు.
సో కాబట్టి ఇట్లా అనుభవాలు ఏర్పడతా ఉంటాయి. కాబట్టి మనము వెళ్ళేటప్పుడు వెహికల్స్లో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
Hi friends, welcome to my channel Rj Creation Traveller. నేను మీ రాజేష్ ఖన్నా. ఈరోజు మనము gangotri ఆలయం గురించి తెలుసుకుందాము. అయితే gangotri ఆలయము హిమాలయాల లోతట్టు ప్రాంతాలలో ఉన్న సుందరమైన దేవాలయము. ఇది ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలో ఉన్న gangotri పట్టణంలో ఉంది. అదేవిధంగా జీవన స్రవంతి అయిన గంగా మొదటిసారిగా భూమిని తాకిన అత్యంత పవిత్రమైన ప్రదేశం. అయితే హిందూ పురాణాల ప్రకారం అనేక శతాబ్దాల తీవ్రమైన తపస్సు చేసిన భగీరథ రాజు పూర్వీకుల పాపాలను పోగొట్టడానికి గంగాదేవి నది రూపాన్ని తీసుకుంది. అయితే భూమి మీదకు జాలువారి అపారమైన ప్రవాహ ప్రభావాన్ని తగ్గించడానికి శివుడు తన తన శిరస్సులను మూలంగా అడ్డుపెట్టాడు. ఆమె పురాణ మూలం వద్ద ఆమె భగీరథి అని పిలువబడింది. ఈ ప్రదేశం గంగోత్రిగా పిలువబడుతుంది.
బొయ్యారం గంగోత్రికి పోతుంటే బొయ్యారంలోకి వెళ్ళి దారి ఎన్ని నిమిషాలు ఉంది ఇది? బాగుంది, చాలా అద్భుతంగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి ఇందులోకి వెళ్ళి మేము పోవడం జరుగుతుందన్నమాట. మా అదృష్టానికి మహాదేవుడు గంగామాత మాకు అనుమతి ఇవ్వడం జరిగింది. మేము బయలుదేరుతున్నాం అన్నమాట. అందుకే ఈ బొయ్యారంలోకి వెళ్ళి మేము పోతున్నాం. లేకుంటే ఇంత మంచి అవకాశమైన ఈ బొయ్యారాన్ని చూడలేకపోతుంటే. కాబట్టి మీరు వీడియోలో చూసి ఎంజాయ్ చేయండి, నేను లైవ్గా చూసి ఎంజాయ్ చేస్తున్నా. అంతే తేడా. వస్తే మీరు కూడా రావచ్చు, గుండె రాయేసుకొని రావాలి, లేకపోతే వామిటింగ్స్ తట్టుకోలేరు, రోడ్లు తట్టుకోలేరు, చెత్త తట్టుకోలేరు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, గంగానది గబ్బు చేసేసారు ఇక్కడ వాగు మొత్తం.
అయితే 3100 మీటర్ల ఎత్తులో ఉన్న gangotri ఆలయం గంగాదేవికి అంకితం చేయబడిన ఎత్తైన దేవాలయం. ఉత్తరాఖండ్లోని 4 చోట చార్ధామ్ యాత్రలలో ఇది ఒకటనమాట. అదేవిధంగా గంగామాత పూజ్యమైన గంగా నది యొక్క ప్రతిరూపం, ప్రశాంతమైన తెల్లని దేవాలయం. చుట్టూ దేవదార్ మరియు పైన్స్ మరియు గ్రేటర్ హిమాలయన్ శ్రేణులు ఉన్నాయి. గంగా యొక్క రెండు ప్రధాన ప్రవాహాలలో ఒకటైన పవిత్ర నది భగీరథి మరియు gangotri ఆలయం పక్కన ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. అది మీరు కూడా చూడవచ్చు. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే gangotri ఆలయానికి సమీపంలో నీటిలో మునిగిపోయిన సహజ శిల శివలింగం ఉంది. ఇది చలికాలంలో నీటి మట్టం తగ్గుముఖం పట్టడంతో మీరు ఆ శివలింగాన్ని సులభంగా దర్శించవచ్చు. మరియు పురాణాలు మరియు ఇతిహాసాల ప్రకారం గంగా తన తాళాలలో ఎక్కినప్పుడు శివుడు కూర్చున్న ప్రదేశం ఇది. శివుడు గంగను 7 పాయలుగా విభజించి ఈ యొక్క భూమిని రక్షించడం జరుగుతుందన్నమాట ఇప్పటికీ. సో ఈ విధంగా అయితే మా యొక్క జర్నీ అయితే మొదలుపెట్టాము. చార్ధామ్ యాత్రలో ఈ సెకండ్ యాత్ర అనమాట. యమునోత్రి అయిపోయింది, gangotri అయిపోయింది. ఇప్పుడు తర్వాత కేదార్నాథ్, తర్వాత బద్రీనాథ్. సో ఆ వీడియోతో ముందే వచ్చేసాయి. సో మనమైతే ఆలయానికి అయితే మనం ఘాట్ రోడ్ల పంట వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఎదురుగా కొండ మంచు కొండతో నిలిచి ఉన్నదన్నమాట.
అది మొత్తం బరఫే అంటారు కొండ.
సో అక్కడికైతే వెళ్ళాలి. సో అక్కడ నుంచి మనం gangotri నుంచి వెళ్తేనే మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా ఈ యొక్క యాత్రని మనమైతే వెళ్తున్నప్పుడు గుండె రాయిగా రాజేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ అలవాటు లేదు కాబట్టి కొండ పక్కనే మొత్తం లోయ ఉంటుంది, ఒక పక్కనేమో కొండ ఉంటుంది. సో బాగా అన్ని వెహికల్స్ అయితే ఇలా వెళ్తూ ఉంటుంటాయి. వెళ్తున్నప్పుడు మనం కింద చూసినా కూడా కొంతమందికి జర్నీ పడకపోవచ్చు, వామిటింగ్స్ కావడము, భయం రావడం అయితే జరుగుతుంది అనమాట. సో నాకు స్టార్టింగ్లో చూసారు కదా, అప్పుడు అయ్యింది అనమాట. కారు ఆపుకున్నాము, తర్వాత అలవాటు అయిపోయింది.
యూకే వారి పెద్దది ఏంటిదో తెలియదు మరి, అది
సో నేను ముందే కూర్చున్నాను అనమాట. ఇక కూర్చొని కింద చూసుకుంటూ మరియు వీడియోలు తీసుకుంటూ వెళ్తూ ఉన్నాను.
జేసీబీ లేకపోతే ఏంటిదా అని తెలియదు.
సో ఇక్కడైతే ఈ విధంగా ఉంది. కానీ ఎప్పుడు ఇక్కడ కొండలు పడిపోతాయి అనేది తెలియదు.
జేసీబీ కింద నది ఉందని కనిపిస్తలేదు.
సో వెళ్తే బ్రతికి మళ్ళీ ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేదు. కాబట్టి ఈ యొక్క యాత్రని చాలా భక్తితో చేసుకుంటూ హరహర మహాదేవ అనుకుంటూ మనమైతే ముందుకు సాగుతూ ఉండాలి.
గంగా నది gangotri.
ఎందుకంటే నా జీవితంలో ఫస్ట్ టైం మొదటిసారి నేను యాత్ర చేసేటప్పుడు ఎలాంటి ఆలోచనలు లేవు. ఒక శివుని దగ్గరికి పోతే శివుడే, అక్కడ పోతే మొత్తం అందరు హరహర మహాదేవ అంటారు కానీ వేరే నామాన్ని అయితే పలకరు అనమాట. కాబట్టి మీరు కూడా నేను చెప్పేది నిజమో అబద్ధమో తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సో ఇక్కడైతే వేరే ఏముండదు, డైరెక్ట్ ఓం నమః శివాయ హరహర మహాదేవ్ అంటారు అనమాట. సో ఈ విధంగా అయితే ఇక్కడ ఉన్నది. అదేవిధంగా మేమైతే జర్నీ చేసేటప్పుడు అయితే చాలా అద్భుతంగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. సో మళ్ళీ చెప్తున్నాను, వెళ్ళేటప్పుడు మాత్రం ఎక్స్పీరియన్స్ వాళ్ళు మళ్ళీ ఫస్ట్ టైం పోతారు కదా, వాళ్ళతో పాటు వెళ్తే మంచిది. ఇంకా కొత్తగా వెళ్తే కూడా ఇంకా చాలా మంచిది అనమాట. తెలియని ప్లేస్లు కూడా కొత్తగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళవచ్చును. మరియు ఈ యొక్క gangotri ఆలయం ఏంటంటే చాలా చల్లని ప్రదేశం అనమాట. సో నీళ్ళైతే తాగలేము, కానీ అందులో మేము స్నానం చేసినప్పుడైతే ఈడ్చుకోపోయినాం, మొత్తం ఫ్రీజ్ అయిపోతారు అనమాట. బతికే అవకాశాలు తక్కువ కాబట్టి అందులో ఒకవేళ స్నానాలు చేసుకోవాలనుకుంటే హాట్ వాటర్లు ఉంటాయి. కొంతమంది ధైర్యం చేసి స్నానం చేసుకోవాలనుకుంటే బాగా నడిచి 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 పోయి ధర్మనంలో మునిగేసి రావచ్చు.
బండిలో పెట్రోల్ అయిపోయింది, కొట్టించుకొని వచ్చినాం.
అలా వస్తే బాగుంటుంది. సో మాకైతే పెట్రోల్ అయిపోయింది, ఇక్కడ పెట్రోల్ అయితే కొట్టేసుకుంటున్నాము. సో ఇక్కడైతే మనము పెట్రోల్ అయితే కొట్టించుకుంటున్నాము. చుట్టూ చుట్టూ చూస్తే మాత్రమైతే ఇక్కడ వాతావరణం అయితే చాలా చల్లగా ఉన్నది కాబట్టి స్వెటర్లు మరియు క్యాప్సు, అదేవిధంగా ఆర్థికాపురము, ఇంకా షూజు, థర్మల్స్, వేడి థర్మల్స్ అవన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో వాతావరణం ఎవరికి తెలియదు కాబట్టి మీరందరూ వచ్చేటప్పుడే ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని బయలుదేరండి. అదేవిధంగా ఈ యొక్క యాత్రని ఒక్కొక్క రోజు ఒక్కొక్క టెంపుల్ విజిట్ ఉంటుందన్నమాట.
ఎదురుగా ఏమున్నాయి?
ఒక టెంపుల్కి విజిట్ కావడానికి ఉదయం బయలుదేరితే ఖచ్చితంగా సాయంత్రం అవుతుంది.
కొండలు ఏం కనిపిస్తున్నాయి? ఎన్ని కొండలు కనిపిస్తున్నాయి?
ఎందుకంటే మినిమం 200 నుంచి 300 కిలోమీటర్లు మాత్రమైతే ఒక్కొక్క టెంపుల్కి అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది.
ఒకటే కనిపిస్తుందా? లెక్క పెట్టుర్రి. ఒకటి పంచలింగాల కొండలు అవి. పంచ కొండలు కనిపిస్తున్నాయి అక్కడ.
అది కూడా ఘాట్ రోడ్డు. సో 8 గంటల జర్నీ అనమాట.
నీకు వచ్చిన అదే కదా సోనీ కదా.
పొద్దున బయలుదేరితే సాయంత్రం అవుతుంది కాబట్టి సాయంత్రం దర్శించుకోలేము. సో ఇక్కడ రూములు తీసుకొని మనము మళ్ళీ మరుసటి ఉదయం రోజు దర్శనానికి అయితే బయలుదేరాలి.
మంచుకొండ
ఒకరోజు జర్నీ, ఒకరోజు దర్శనం కాబట్టి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట.
కనిపిస్తుందా? మంచుకొండ పైన బరఫ్.
సో మనమైతే ఇక్కడ పెట్రోల్ అయితే కొట్టించుకుంటున్నాము.
ఈ కొండ ఇంకా అయిపోతలేదా?
పెట్రోల్ కొట్టిస్తారు.
మన ఎమ్మడే వస్తుంది.
అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే 91 రూపాయలు అయితే ఉందన్నమాట రేటు.
లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం. పార్కింగ్ నుంచి వచ్చేసి లోపలికి ఎంట్రీ అయితే అవుతున్నాం.
కొట్టిస్తున్నాను.
మరి లోపల వీడియో అలౌడ్ ఉందో లేదో తెలియదు. షాపింగ్ మాల్ అయితే మస్తు పెట్టిల్లు పోయి ఇక్కడ అన్ని డూప్లికేట్ సామాన్లు కొంటలు కొనొచ్చు. కొండలు అయితే సూపర్ ఉన్నాయి బో. గుడి ఎక్కడ ఉన్నది? చింటుపురం చేస్తున్నాడు స్కాన్. ఎట్లా సోను సుదక్క నా బాబాయ్ వికెట్ కర్రగా ఉన్నాడు. వికెట్ అయితే నువ్వే ఇప్పుడు తెలియజేస్తున్నావు.
అది అది ఏమైంది, పవర్ తగ్గిపోయింది కాలల్లా.
అర్ధ కిలో హాఫ్ కిలోమీటర్ అయిపోయింది కదా.
కమాన్ దగ్గర
మరి నుంచి పార్కింగ్ నుంచి
వాస్తవం వాస్తవం కూడా పోలేము.
నడుచుకుంటూ అయితే పోతున్నాం లోపలికి.
వేడికి వాళ్ళు తెలుసా?
చిన్న మంచుకొండ.
అయితే మేము కారు పార్కింగ్ నుంచి లోపలికి అయితే కరెక్ట్గా కిలోమీటర్ ఉంటుంది. అయితే మేము పోతా ఉంటే వస్తూ ఉంది. నేను అనుకున్నాను ఫస్ట్ టైం కాబట్టి నేను వెళ్ళడము, అక్కడ మంచుకొండ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి కావచ్చు అనేసి నేను ఆలోచనలో పడి పోతా ఉన్నాను అనమాట. సరే అక్కడికి వెళ్తే ఎంత చల్లగా ఉంటుందో అనేసి ప్రిపరేషన్లో ఉండేసి పోతున్నాను అనమాట. సో పోతా ఉంటే వస్తూ ఉంది, పోతా ఉంటే వస్తూ ఉంది. కానీ దగ్గరికి పోవడానికి ఇక మ్యాప్ అయితే వచ్చేసింది, టూరిస్ట్ గైడ్ మ్యాప్. ఇక్కడ చూసేవారికి ఎక్కడెక్కడ ఏ ప్రదేశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ విజిట్ చేసినాము, ఎట్లా వెళ్ళాలి అనేది ఈ యొక్క మ్యాప్లో అయితే ఉందన్నమాట.
తినడానికి అయితే ఫుడ్ ఐటమ్ ఉంది. ఈమె చూడు అలసిపోయి లోడ్ కాడ.
సో ఇక్కడైతే మొత్తానికి అయితే మొత్తం షాపింగ్ అయితే వచ్చేసింది. స్టార్టింగ్లో మనము షాపింగ్ ఇక్కడ చేస్తాం. ఇక్కడ నుంచి లోపలికైతే బయలుదేరుతున్నాం. ముందరైతే గుడి ఉందన్నమాట. సో చూస్తూ ఉండండి.
ఈ బిల్డింగ్ పక్క పోయి దాచుకుందిరా అది మంచుకొండ.
మర్చికొండ టమాటాలు ఈ బైగన్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి.
చూసినా ఎంత బాగున్నాయో. మీరు నడరు, మేము వస్తాం కానీ.
ఇక్కడైతే షాపింగ్ ఆల్రెడీ మామూలుగా ఎక్కడ పూజ స్టోర్లకు వెళ్ళినా టెంపుల్కి వెళ్ళినా మాత్రమే అయితే విగ్రహాలు ఉంటాయి.
చలో
అదేవిధంగా ఇక్కడ కూరగాయలు కూడా అమ్ముతున్నారు. ఆ డబ్బాలు ఎందుకంటారు నీళ్ళు పట్టుకోవడానికి, గంగా నీళ్ళు అనమాట.
షాప్స్, టెంపుల్ పోవడానికి వాటర్ సౌండ్ అయితే బాగా వస్తుంది.
సో పట్టుకుపోయేటోళ్ళు తీసుకుపోతారు.
అది
10 రూపాయల నుంచి 5 రూపాయల వరకు ఉంటాయి డబ్బాలు.
కొండ మీద మంచు కొండకి షెడ్ అడ్డం ఉంది.
కొనుక్కొని అంత డబ్బాలు వాటర్ నింపుకొని వెళ్ళవచ్చు అనమాట.
హోటల్ గంగా నివాస్.
చిన్నప్పుడు అప్పుడు ఎప్పుడో చేప అదేంది పాంబొమ్మ పట్టుకొని ఆడినాయి.
నా కొడుకు ఒక్కసారి ఇరగొట్టేస్తారు అవి, తీసుకోవాలి బొమ్మలు. నెక్స్ట్ మంత్ మొత్తం క్లోజ్ అవుతుందంట నెక్స్ట్ మంత్.
మనం ఫస్ట్ రాగానే గణపతి దేవత దర్శనం అయితే చేసుకున్నాము. సో లోపలికైతే ఎంటర్ అయినా అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా టెంపుల్ లొకేషన్ అనమాట. ఇది చుట్టూ గంగోత్రి ధామ్ మొత్తం పాలరాతితోటి ఉన్నదండి. పట్టుకుంటే చాలా చల్లగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ప్రయత్నించండి చేయండి. మరియు ఈ యొక్క ఆలయం చరిత్ర చెప్పాను కదా, 18వ శతాబ్దానికి చెందిన ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టోరీ ఉందన్నమాట.
ఇదేనా బాబాయ్?
ఒకటి మహాభారతంలోని పాండవులకు సంబంధించి ఉన్నది కొంచెం. సో ఈ విధంగా అయితే ఉన్నదన్నమాట. మనం ఎక్కువ స్టోరీలకు అయితే వెళ్తలేము. సో ఇక్కడ మనకు జరిగిన అనుభూతి అనుభవం ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇదే అమ్మవారి మాత ఆలయము.
సో లోపలికైతే గర్భగుడిలో అయితే అమ్మవారిని అయితే ఫోటోలో చూడడం అయితే చాలా కష్టతరంగా మారింది. మనమైతే చూడలేకపోయామన్నమాట. సో ఇప్పుడైతే టెంపుల్ అయితే మూసి ఉన్నది, తెరవడానికి కొంచెం సమయం పడుతుంది అనేసి వాళ్ళు వెయిట్ చేపిస్తున్నారు. సో తెరవగానే మేము లోపలికి వెళ్తాం అనమాట. సో దర్శనానికి అయితే ఈ విధంగా పక్కన లారీ లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్లో వెళ్ళవలసి ఉంటుంది. అప్పటి వరకు మనము చుట్టూ మంచు కొండపై అయితే ఎలా ఉంది చూడండి. ఇది కెమెరాతో జూమ్ చేసి చూస్తే కొండపైన మంచు మొత్తం ఇలా గడ్డ కట్టేసి కొంచెం అక్కడ నుంచి వాటరు ఇట్లా వస్తుంది అనమాట. చూసారా కొండ ఎంత పెద్దగా ఉందో, ఆ కొండకు తగ్గట్టు ఆ మంచు కూడా ఇలా గడ్డ కట్టిపోయింది అనమాట. చూడండి, చూస్తుంటే ఆ కొండ చాలా దగ్గరగా అనిపిస్తుంది కదా. ఆ కొండ పైన చూడండి ఎలా ఉందో, ఆ కొండ మొత్తం రాయితోటి, మొత్తం రాయి, అది నల్ల రాయి. సో వాటిపైన మంచు పడి మొత్తం కొండలాగా మారి మంచు కొండలాగా తయారవుతుంది అనమాట. చూసారు కదా, నేను ఎక్కడ టెంపుల్ దగ్గర నుంచి కొండ ఎక్కడ ఉంది, మరి ఇంత కెమెరా పెట్టి దానికి విజువల్ చేసి చాలా అద్భుతంగానే అయితే ఇక్కడ కొండను జూమ్ చేసి చేయడం జరిగిందనమాట. సో ఇలాగైతే మీకు దర్శనం అయితే కనిపిస్తుంది చూడండి.
ఎక్కి తిరుగు. తెల్లగా అయినా ఇప్పుడు అన్ని షాపింగ్లు. గంగోత్రి శారదా యాత్ర అన్ని ఉన్నాయి.
చూస్తున్నారు కదా, గంగా నది ప్రవాహం అయితే ఇక్కడ వెళ్తుంది. సో ఈ యొక్క ప్రవాహం అయితే ఏలు పెడితే మాత్రం ఈడ్చుకపోతుంది అనమాట. ఎట్లా అంటే ఇప్పుడు నిప్పులు చేపెడితే ఎట్లా కాలుతుందో, ఇందులో చేపెడితే కూడా అట్లా ఈడ్చుకుపోతుంది అనమాట. సో అలా చేయి పెట్టి తట్టుకోలేము, అంత చల్లగా ఉంటుంది. చేతులు ఫ్రీజ్ అయిపోతే రక్తం గడ్డగట్టిపోయి చచ్చిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. సో మనం ఇక్కడ లోపలికైతే ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ ఈగ షాపింగ్ వేరే ఉంది.
గంగోత్రిలో షాపింగ్లు అయితే మస్తు ఉన్నాయి, పిచ్చ పిచ్చ షాపులు ఉన్నాయి. ఎంత అంటే అంత కొనుక్కోవచ్చు, మస్తు ఉన్నాయి. దొరికిన ఐటమ్ అంటూ ఉండదు, అన్నీ దొరుకుతాయి. 5, 10, 20 అట్లా పెట్టుకో, తీసుకుందాం బాబాయ్.
20 rupees 10 pieces.
Ganga ప్రవాహం అయితే ఈ విధంగా ఉంది. ఎంత ఫ్లో ఉందంటే చూస్తే మాత్రం చాలా తక్కువ కనిపిస్తుంది, కానీ దగ్గర నుంచి చూస్తే కొట్టుకుపోతాం అనమాట ఆ ప్రవాహానికి. సో చూస్తున్నారు కదా ఎంత ప్రవాహం ఉందో.
వద్దు, నీళ్ళు బాగున్నాయి ఇక్కడ, అక్కడ దిగుతాం.
మామూలుగానే ఎట్లున్నది, ఇంకా ఫుల్ వస్తే మాత్రం మొత్తం మునిగిపోతుంటాయి ఇక్కడ చుట్టుపక్కల. సో ఆ పిల్లి పైన సైడ్ బేస్మెంట్ కనిపిస్తుంది సైడ్కి, అదంతా మునుగుతుందంట.
గంగా నది గంగోత్రి, అక్కడ నుంచి నీళ్ళు వస్తుంటాయి అన్నమాట, పైనుంచి అవి కిందికి వస్తాయి, ఐస్ నీళ్ళగా ఉంటాయి అన్నమాట.
అవును, నా అందుకే ఎట్లా నీళ్ళు తుడుచుకోకుండా ఎండిపోతుంది అని చెప్పి ఎండిపోయింది.
వచ్చేసాయి వచ్చేసాయి, ఇక వచ్చే వచ్చే వచ్చాయి, నెత్తి తుడుచుకోకుండా.
నెక్స్ట్ నేను వెళ్తున్నందుకి అంతా చల్లగా ఉన్నాయంటే పడితే మాత్రం బయటకు లేచేటట్లేము. సో ధన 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 అయితే 5 మునుగులు అయితే మునగడం అయితే జరిగిందనమాట. 1 అయిపోయింది, 2 3 4, లాస్ట్ ఒకటి ఉన్నది. మరి మునుగుతానా మునుగనా అనేసి భయం అవుతుంది. 5 అయిపోయినాయి. చలో బయటకు ఉరికొస్తున్న అయితే ఐస్ అయిపోయింది. మావాడు ఒకటి మునిగిండు, చేస్తున్నా అయిపోయింది, అట్లా అయిపోయింది. చూసుకున్నట్టయితే మనం బయటికి రాగానే ఇక్కడ గంగా మాత సంబంధించిన స్టోరీ అయితే ఇక్కడ చిత్రాల రూపంలో ఇక్కడ చెక్కడం అయితే జరిగింది. మరియు ఒక స్టోరీ కూడా రాయడం జరిగింది హిందీలో. సో మనకైతే హిందీ రాదు కాబట్టి ఓం నమః శివాయ అదొకటి వచ్చు, మిగతా చదవలేను కాబట్టి గంగామా మే అంతేగా చదవలేను. ఈ ఋషి గంగామాతను ఇలా ఎలా తీసుకొచ్చాడు నీళ్ళపైకి అనేది ఇక్కడ మొత్తం చిత్రీకరించారు అనమాట. శివుడు ఎట్లా తీసుకున్నాడో తన జటాయుటంలో స్టార్టింగ్లో మీకు చెప్పడం జరిగింది అనమాట వీడియోలో. సో ఆ విధంగా అయితే ఇక్కడ మొత్తం స్టోరీ అంతా ఈ యొక్క చిత్రపటాల పైన ఉండి ఇక్కడ రాసి పెట్టారనమాట.
స్టోరీ మొత్తం ఇక్కడే ఉంది, నేను చెప్పాల్సిన అవసరం లేదుగా, ఎందుకంటే హిందీలో ఉన్నాయి కాబట్టి.
అది హిందీ వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా చదివితే వాళ్ళకి అర్థమవుతుంది. సో నేను చెప్తే అంత క్లియర్ ఉండదు కాబట్టి అది హిందీ వచ్చిన వాళ్ళు చదువుకోండి, వాళ్ళ కోసమే ఈ వీడియో స్పెషల్గా తీయడం జరిగిందనమాట.
సే నో టు ప్లాస్టిక్, ఇంగ్లీష్ ఉంది కాబట్టి చెప్పగలను.
కాబట్టి చూడండి, నచ్చితే అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయండి, లేదా అన్లైక్ చేయండి.
ఓం నమః శివాయ.
మొత్తం మీదకైతే ఏదో ఒకటి చేయండి. మా వీడియోలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము గంగోత్రికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ వచ్చేసి స్నానాలు చేసుకొని మంచిగా అయితే చూస్తూ ఉన్నాం అనమాట.
ఇప్పుడు మేము ఇక్కడ జలకాలు ఆడడానికి వెళ్తున్నాము.
చూడండి ఎలా ఉంది ఎట్లా ఉంది అనేది ఫోటోషూట్ అయితే తీసుకుంటా ఉన్నాం.
వెళ్ళి లేవు.
సో మాకు ఇక్కడ వెదర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నెక్స్ట్ మంత్ అయితే మొత్తం అయితే క్లోజ్ అయిపోతుంది. ఆ కొండలు కనిపిస్తున్నాయి కదా, కొండ మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది అనమాట. ఇక్కడ ఎవరికి అలౌట్ చేయరు, లోకల్ వాళ్ళే ఉంటారు అనమాట. సో ఈ విధంగా అయితే మనం రావడం అంటే మన అదృష్టము. ఈ యొక్క చార్ధామ్లలో ఈ యొక్క రెండవ గంగోత్రి ధామ్కి రావడము మా అనుసారం ఆజ్ఞానుసారం అయితే రావడం జరిగింది. శివాజ్ఞ లేని చీమైన కథలు అంటారు కదా, ఆ విధంగా అయితే మేము శివుడి ఆజ్ఞతో ఇక్కడ రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ యొక్క చార్ధామ్ యాత్రలో విజయవంతంగా రెండవ యాత్ర పూర్తి చేసుకున్నాము. అది నేనే ఆ విధంగా అయితే నిల్చున్నాను. అప్పుడు ఉన్న పరిస్థితిలో ఆ విధంగా ఆ చలికి తట్టుకొని ఆ విధంగా థర్మల్స్ వేసుకొని ఉన్నాను అనమాట. అక్కడ నుంచి 1 కిలోమీటర్ నడుచుకుంటూ రావడంతో చాలా వేడి చెమట పుట్టి అది సెట్ ఇవ్వడం జరిగిందనమాట. లేకుంటే ఇంకా జాకెటు మీద టోపీ అవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇప్పి జరిగింది, మొత్తం చెమట చెమట అయిపోయింది కాబట్టి ఇప్పేసిన 2 సెకండ్లు 3 సెకండ్లలో మొత్తం నార్మల్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా అయితే ఇక్కడ ఒక అదృష్టానికైతే ఈ యొక్క నేలపై మేము కాలు మోపడం జరిగింది. ఆ శివయ్య ఆజ్ఞతో మేము ఇక్కడ వచ్చామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదైతే నేను షార్ట్ వీడియో తీసుకున్నాను, కాకపోతే ఫుల్ వీడియో ఉంది. హాయ్ ఫ్రెండ్స్, సో మొత్తానికి అయితే మన దర్శనం అయిపోయింది, స్నానం అయిపోయింది, అంతా అయిపోయింది. చివరికి అయితే ఈ విధంగా వచ్చేసి నేను మీకు ఈ విధంగా షార్ట్ వీడియోలో మీకైతే కనిపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో వచ్చి చెప్పండి. మరిన్ని వీడియోతో ముందుంటాను. అంతవరకు సెలవు. Thanks for watching.